నల్గొండ పట్టణం రామగిరిలోని శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవాలయంలో మండల పూజా మహోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. రాష్ట్ర మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే గుంటకండ్ల జగదీష్ రెడ్డి, నల్గొండ మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి తదితరులు మండల పూజా మహోత్సవాలలో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. నల్గొండ పట్టణం రామగిరిలోని శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవాలయంలో మండల పూజా మహోత్సవాలు తొలి రోజు ఘనంగా జరిగాయి. నల్గొండ మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్రెడ్డితో కలిసి రాష్ట్ర మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే గుంటకండ్ల జగదీష్ రెడ్డి ముఖ్య అతిథులుగా విచ్చేసి అయ్యప్ప స్వామికి పూజలు, అభిషేకాలు విశేషంగా నిర్వహించారు. ఈ సందర్భంగా భజన బృందం ఆలపించిన అయ్యప్ప స్వామి భక్తి గీతాలు అయ్యప్ప మాలధారులను, సాధారణ భక్తులను భక్తి పారవశ్యంలో ముంచెత్తాయి. ఈ సందర్భంగా రాష్ట్ర మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే గుంటకండ్ల జగదీష్ రెడ్డి మాట్లాడుతూ భిన్న మతాలు, భిన్న ఆచారాలు, భిన్న సంప్రదాయాలు కలిగిన దేశం భారతదేశం అని అన్నారు. దేశంలోని ఆచారాలు, సంప్రదాయాలు ప్రకృతికి అనుగుణంగా ఉంటాయని అన్నారు. భారతదేశ ప్రజలు అనుసరిస్తున్న ఆచారాలు, సంప్రదాయాలే దేశాన్ని నేడు పటిష్టంగా నిలబెట్టాయని, ఇతర దేశాలు బలహీనం కావడానికి వారు వారి ఆచారాలను, సంప్రదాయాలను పాటించకపోవడమే కారణమని అన్నారు. అయ్యప్ప మాలధారణ అనేది ఎంతో కఠోరమైన నియమ నిష్టలతో సాగుతుందని, మండలం రోజుల పాటు భక్తి శ్రద్ధలతో దీక్షను ఆచరిస్తూ ఆధ్యాత్మిక భావనను పెంపొందిస్తున్నారని అన్నారు. గత 35 ఏళ్లుగా రామగిరి అయ్యప్ప స్వామి దేవాలయంలో భక్తి శ్రద్ధలతో మండల పూజా మహోత్సవాలను నిర్వహిస్తున్న నిర్వాహకులకు శుభాభినందనలు తెలిపారు. అందరిపై అయ్యప్ప స్వామి ఆశీస్సులు ఉండాలని ప్రార్థిస్తూ మాలధారులు శబరిమల యాత్రను ప్రశాంతంగా పూర్తి చేసుకుని సురక్షితంగా ఇళ్లకు చేరాలని ఆకాంక్షించారు. ఆలయ చైర్మన్ కొలనుపాక రవికుమార్, ఆలయ ప్రధాన గురుస్వామి నోముల శ్యామ్, గురుస్వామి అశోక్ల ఆధ్వర్యంలో జరిగిన ఈ మండల పూజా మహోత్సవాలలో బీఆర్ఎస్ నాయకుడు రేగట్టె మల్లికార్జున్ రెడ్డి, రావుల శ్రీనివాసరెడ్డి, దోనాల నాగార్జునారెడ్డి, సిరిగిరి సురేష్ రెడ్డి, దాతలు రేపాల భద్రాద్రి, గట్టు ఉజ్వల్, ప్రసాద్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
వాక్యారూఢాయ నమః ఓం భోక్తే నమః ఓం గీర్వాణ సంసేంతకాయ నమః ఓం గదాంతకాయ నమః ఓం గణాగ్రణ్యే నమః ఓం ఋగ్వేదరూపాయ నమః ఓం నక్షత్రాయ నమః ఓం చంద్రరూపాయ నమః ఓం బలాహకాయ నమః ఓం ధర్మసామ్యాయ నమః ఓం మహారూపాయ నమః ఓం క్రోధుష్టాయ నమః ఓం త్రినేత్రాయ నమః ఓం ఉత్పలాకారాయ నమః ఓం కాలహంద్రే నమః ఓం నరాధిపాయ నమః ఓం.
కొన్ని ఆచారాలు, కొన్ని సంప్రదాయాలు పాటిస్తూ వాళ్ళ జీవన విధానాన్ని కొనసాగిస్తూ ఆ సమాజంలో శాంతి భద్రతలు సరిగా ఉండే విధంగా, ఆచారాలు సంప్రదాయాలు ప్రకృతికి అనుకూలంగా ఉండే విధంగా, దాని నుంచే వాళ్ళ జీవితాన్ని అభివృద్ధి చేసుకునే విధంగా ఉండడం అనేది సహజమైన విషయం. అయితే భారతదేశంలో ప్రత్యేకించి ఇంత జనాభా ఉన్న దేశంలో కేవలం చట్టాలు, కోర్టులు, పోలీసు వ్యవస్థలు మాత్రమే కాకుండా మన సంప్రదాయాలు, మన ఆచారాలే సమాజాన్ని నియంత్రిస్తూ రావడం అనేది అనాదిగా వస్తున్న విషయం. మనం ప్రపంచవ్యాప్తంగా చూసుకున్నప్పుడు అనేక సమాజాలు నశించిపోతూ ఉన్నాయి. వారు వారి సాంప్రదాయాలు, వారి ఆచారాలు సరైన పద్ధతులు లేకపోవడమే దానికి కారణం. భారతీయ సమాజం ఇంత గట్టిగా నిలబడి ఉన్నది అని అంటే మనం అవలంబిస్తున్న, మనం ఆచరిస్తున్న, మనం కొనసాగిస్తున్న మన సాంప్రదాయాలు, మన భక్తి శ్రద్ధలే ప్రధానంగా మన సమాజాన్ని కాపాడడానికి కారణమవుతూ ఉన్నాయి. మరి ఆ దాంట్లో ఆ పరంపరలో భాగంగా వచ్చింది ఈ అయ్యప్ప స్వామి మాలధారణ ఒకటి. ఎంతో కఠోరమైన నియమ నిబంధనలతోని, ఎంతో నిష్ఠాపూరితమైన నిబంధనలతోని కూడుకున్న సాంప్రదాయం ఇది మాలధారణ కార్యక్రమం. మనకు తెలుసు, 45 రోజులు, 50 రోజులు, 60 రోజులు, కొంతమంది 90 రోజులు కూడా ప్రతి సంవత్సరం ఈ నిష్ఠ తీసుకొని ఈ కార్యక్రమాన్ని ఎంతో భక్తి శ్రద్ధలతోని నిర్వహించడం అనేది కూడా మనం చూస్తూ ఉన్నాం. మరి ఇక్కడ మన రామగిరిలో కూడా దాదాపు 35 సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని నిరాఘాటంగా కొనసాగిస్తూ మరి సమాజంలో మన పాత్రను పోషిస్తూ భక్తి శ్రద్ధలతోని ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న పెద్దలందరికీ నేను మనస్ఫూర్తిగా శుభాభినందనలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్న భక్తులందరూ కూడా, స్వామి మాల ధారణ మిత్రులందరూ కూడా, స్వాములందరూ కూడా మంచి ఆరోగ్యకరమైన వాతావరణంలో స్వామివారి సందర్శనకు వెళ్ళి తిరిగి క్షేమంగా ఇంటికి రావాలని చెప్పి కోరుకుంటూ ఆ అయ్యప్ప స్వామి ఆశీస్సులు మీ అందరూ కూడా మెండుగా లభించాలని కోరుకుంటూ సెలవు.
మన హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవస్థానం రామగిరిలోని ఈ యొక్క మండల పూజా కార్యక్రమం, ఈ ఆలయం 45వ మండల పూజా కార్యక్రమం ఇది మన ఆలయంలో. ఈ కార్యక్రమం బ్రహ్మాండంగా 2 రోజుల కార్యక్రమం ఇది. ఈ కార్యక్రమం బ్రహ్మాండంగా జరుగుతుంది. అన్నప్రసాద కార్యక్రమం. ఈ కార్యక్రమానికి మాజీ మంత్రివర్యులు సూర్యాపేట ఎమ్మెల్యే గారు గుంటకండ్ల జగదీశ్వర్ రెడ్డి గారు మరియు మాజీ ఎమ్మెల్యే నల్గొండ కంచర్ల భూపాల్ రెడ్డి గారు, భక్తజనులు చాలామంది, మన నిత్య అన్నదాన ప్రభు మాల సతీష్ రెడ్డి గారు మరియు చాలామంది భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వారందరికీ కూడా అయ్యప్ప స్వామి ఆశీస్సులు ఎప్పుడు ఉంటాయి.
2025 సంవత్సరం గాను డిసెంబర్లో 13, 14 తారీఖులలో జరిగేటటువంటి మండల పూజ మహోత్సవానికి అత్యధిక సంఖ్యలో మాల ధరించిన స్వాములే కాక మాత స్వాములు, సివిల్ స్వాములు వేలాదిగా వచ్చి ఈ పూజా కార్యక్రమాన్ని తిలకించడం జరిగింది. 13వ తారీఖు శనివారం నాడు మాజీ మంత్రివర్యులు జగదీశ్వర్ రెడ్డి గారు, మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి గారు అతిథులుగా రావడం జరిగింది. ఇటు కార్యక్రమంలో అన్నదాన ప్రభువులు భక్తుల కోలాహలాలతో భజన పాటతో హరిహర భజన మండలి హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవస్థానం వారు నిర్వహించిన భజన సంకీర్తనతో ఆలయం నల్లగొండ మారుమ్రోగిపోయింది. ఇదే విధంగా రేపు కూడా అత్యధికంగా స్వాములు భక్తులు రావాల్సిందిగా కోరుతున్నాం.